ఈరోజు అయితే మేము చిట్టిగుంట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము. ఇదైతే మెట్లు దారి.
చాలా మెట్లు ఉంటాయి, కానీ ఇక్కడ చాలా నిదర్శనం అనమాట. నేను ఇది రెండోసారి రావటం. ఇది శివాలయం కింద, ఆ పైన సుబ్రహ్మణ్య స్వామి, ఇది కింద శివాలయం, ఇది ఇది శివాలయం.
అవును.
ఇటు పక్క చూపించాను. ఇది శివాలయం. ఫస్ట్ ఎంట్రన్స్ శివాలయం వస్తుంది, తర్వాత
తర్వాత మెట్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి.
అది లోపలికి అట్లా వెళ్తే ఆయాసం అయితే వచ్చేసింది బాగా.
ఇటు అనుకుంటా, ఇదేనా?
ఇదే లోపల వీడియో షూట్ చేయిస్తారో లేదో తెలియదు మనకి. వద్దు తీసే, ఇక్కడ దాకా వస్తుందా తీసే.
తీసేస్తున్నా. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి.
ఇక్కడ రాములవారి గుడి ఇవన్నీ ఉంటాయి. పైకి వెళ్ళాలి. కింద అనమాట రామ రామాలయం, శివాలయం.
రామాలయము వ్యూ భలే కనిపిస్తుంది.
జూమ్ చేయాలి. జూమ్ చేసి చెట్లు చెట్లు అన్ని చక్కగా కనిపిస్తున్నాయి. పద వెళ్దాం పద.
కొండ పైకి వచ్చేసాము. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టాలి. ఇక్కడ నుంచి వ్యూ బాగా కనిపిస్తుంది.
పళని పళని స్వామివారు ఉంటారు కదా, మురుగన్ ఉంటాడు కదా, సేమ్ అలాగే ఉంటారు ఇక్కడ కూడా. మనకి ఇక్కడ చూపించారు అనమాట. వీడియో అనేది షూట్ చేయనివ్వరు. అభిషేకం ఇక్కడ అన్ని టెంపుల్ ఉంటాయండి. కాకపోతే ఏంటంటే మామూలుగా సుబ్రహ్మణ్య స్వామిది మట్టుకి చూపించరు. పళనిలో ఉంటుంది కదా స్వామివారు ఉంటారు కదా, సేమ్ అలాగే ఉంటారు ఇక్కడ. వీడియో అనేది షూట్ చేయనివ్వరు, అందుకనే మేము అక్కడ తీయలేదన్నమాట. బాగుంది కదా.
నుంచి వ్యూ పాయింట్ చాలా బాగుంది. ఇక్కడ కనకదుర్గమ్మ వారు ఉంటారంట.
లేకపోతే వద్దు దీనికా? అలా అక్కడ ఉన్నాయి చెట్లు. అరే చెట్టు వెళ్ళండి లోపలికి. రెండు కాయలు కొయ్యమ్మా. ఏ బాబు కొయ్యమ్మా. ఒక్కటి కాదు నీకు. తినేది నోట్లో వేసి, నువ్వు నోట్లో వేసి. ఇన్ని కొయ్యమంటారు, ఒకటి కాదండి. ఆడొకరు కోస్తే నీకు చెప్తాడు అది. కానీలే ఉంటుంది.